రాయలసీమలోని 6 జిల్లాలను కలుపుకుని Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంతో సహా మొత్తం 18,000 ఎకరాలను దోపిడీ చేసిన సంఘటనలు గత ప్రభుత్వంలో ఎన్నో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చాక బాధితులు వెలుగులోనికి వచ్చారని, ఈ భూ దోపిడీదారులు జైలుకు పోవడం తథ్యమని బీజేపీ నేతలు కోలా ఆనంద్, సామంచి శ్రీనివాస్, డాక్టర్ దగ్గుబాటి శ్రీహరిరావు తదితరులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ కేవలం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 6,000 ఎకరాలకు సంబంధించి దోపిడీ దందాపై సాక్ష్యాధారాలతో సహా తమ వద్ద ఉందని తెలిపారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో డీకేటీ, ప్రభుత్వ దేవాదాయ శాఖ తదితర భూములను ఆక్రమించుకున్నారని ఆరోపించారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లకు 2 మాసాల ముందు పేద రైతుల దగ్గర ఎకరా 6 లక్షల రూపాయలకు కొనుగోలు చేసి దాన్ని ఈ మధ్య కాలంలోనే 60 లక్షల రూపాయలకు అమ్ముకున్నారని భారీ కుంభకోణాన్ని తెలియజేశారు. ఫ్యాన్ పార్టీ పాలనలో ఆనాటి Tirupati జిల్లా కలెక్టర్ పాత్ర ప్రధానమైందన్నారు. మాజీ సీఎం జగన్ ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగిందని తెలియజేశారు. ఇలాంటి ఎన్నో కుంభకోణాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి కాబట్టే ఓటర్లు వైసీపీకి చెల్లుచీటీ ఇచ్చి ఇంటికి సాగనంపారని, కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని కొనియాడారు.
6 జిల్లాల్లో 8 ఆర్డీఓ రెవెన్యూ డివిజన్ యొక్క పరిధిలో 18 మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్టు కింద భూ యాజమాన్యపు హక్కులను మార్చివేసినటువంటి ప్రభుత్వ భూములను, చుక్కల భూములను, అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించి యథేచ్ఛగా ఫ్రీ హోల్డ్ పేరుతోటి యాజమాన్యపు హక్కులను తమకు నచ్చిన వారికి, తమకు కావాల్సిన వారికి, వైసీపీ అనుయాయులకు కట్టబెట్టేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారనేటువంటి విషయాలు ఇటీవల మనకు బయటకు వస్తున్నాయి. అవి ఎంతంటే సుమారు 18,000 ఎకరాల అసైన్డ్ చుక్కల ప్రభుత్వ డీకేటీ భూములను యథేచ్ఛగా వైసీపీ ఎమ్మెల్యేలు తమ యొక్క అనుయాయులకు, తమ బంధుమిత్రులకు, తమకు నచ్చిన వారికి దోచిపెట్టేటువంటి క్రమంలో జగనన్న కాలనీల యొక్క ఏర్పాటులో ప్రభుత్వ భూములకు కూడా తిరిగి చెల్లించే విధంగా యాజమాన్యపు హక్కులు తమ పేరుతో రాసుకుని తిరిగి ప్రభుత్వానికి అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి ఒక అనైతికమైన నైజం గత ప్రభుత్వానిది. ఇవాళ ఈ తాజాగా చేపట్టినటువంటి పునః పరిశీలన యొక్క రికార్డుల పరిశీలనలో 18,000 ఎకరాలు కేవలం 6 జిల్లాల్లో జరిగినటువంటి భూ దోపిడీ యొక్క వివరాలు వెలుగు చూస్తున్నాయి. మరింత లోతుగా విచారణ చేపట్టి ఏదైతే భూములను దోచుకుని లాక్కున్నారో వాటి అన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి. పేదలకు దక్కాల్సినటువంటి భూములను పేదలకు తిరిగి ఇప్పించాలి. ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సినటువంటి స్థలాలన్నీ కూడా తిరిగి ప్రభుత్వం వెనక్కి తీసుకుని దాన్ని పేద ప్రజలకు, ప్రభుత్వ అవసరాలకు, ప్రజా అవసరాలకు ఉపయోగించే విధంగా ఎవరి పేరుతో ఉన్నప్పటికీ దాని అన్నింటినీ కూడా రద్దు చేసి 22A, 22 1A, 1D, 1C నిషేధిత జాబితాలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, డీకేటీ భూములు కావచ్చు, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, వీటన్నిటిని కూడా ఈ నిషేధిత జాబితా నుంచి తొలగించి యథేచ్ఛగా ఆక్రమించుకున్నారు. ఈ పెద్ద ఎత్తున ఈ మొత్తం నేను చెప్పిన 6 జిల్లాల్లో భూ రికార్డుల పరిశీలనలో తేలినటువంటి 18,000 ఎకరాల భూముల్లో సింహభాగం Tirupati జిల్లాలో, అది కూడా మిత్రుడు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, మా పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, కాళహస్తి నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నటువంటి శ్రీకాళహస్తి యొక్క నియోజకవర్గ పరిధిలో ఇక్కడ రేణిగుంట నుంచి మొత్తం శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఏ మండలాన్ని వదిలిపెట్టకుండా 6 జిల్లాల్లో 18,000 ఉంటే కేవలం శ్రీకాళహస్తిలో ఎంత అంటే 12,000 ఎకరాలు. ఆశ్చర్యం, నమ్మలేనటువంటి పరిస్థితి. మరి భూదోపిడీకి పాల్పడినటువంటి గత వైసీపీ ఎమ్మెల్యే యొక్క అక్రమాలను వెలుగుతీసి కేసులు రిజిస్టర్ చేసి, క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేసి కట్టుదిట్టంగా దాన్ని విచారణ జరిపించి వీళ్ళందరినీ కూడా కట్టకట్టాలకు పంపించాలని ఈ యొక్క విచారణ మరింత లోతుగా దర్యాప్తు చేసి ప్రజల ముందుకు వాస్తవాలు పెట్టి దోపిడీ చేసినటువంటి నేతలను జైళ్ళకు పంపించాలనేటువంటి క్రమంలో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని దగ్గర కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనంజయ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈ దోపిడీ జరిగింది. ఈ జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకటరమణారెడ్డి కూడా దీంట్లో ముద్దాయి. వెంకటరమణారెడ్డి యొక్క కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరమణారెడ్డి దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే శ్రీకాళహస్తి సబ్ రిజిస్టర్లు కూడా దీంట్లో భాగస్వాములైనారు ఈ దోపిడీలో. నిరుపేదల దగ్గర 5 లక్షలకి, 6 లక్షలకి, 7 లక్షలకి ఎకరాలు తీసుకొని వీళ్ళు దాన్ని ప్రీహోల్డ్ చేసుకొని ఒక్కొక్క ఎకరా ఈరోజు 60 లక్షలు, 70 లక్షలకి ఈరోజు అమ్ముకున్న పరిస్థితి కాళహస్తి నియోజకవర్గంలో ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ పెద్దలకు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తున్నాం. ఇది దీని మీద ఇప్పటికే సమగ్ర విచారణ ప్రారంభమైంది కాళహస్తి నియోజకవర్గంలో. దీంట్లో ఎవరైతే దోపిడీ చేశారు, ఇప్పటి వరకు 6,000 ఎకరాలు ప్రూవ్ అయినాయి. 12,000 ఎకరాలు జరిగింది శ్రీకాళహస్తి నియోజకవర్గంలో. ఈ 6,000 ఎకరాలకు సంబంధించి ప్రూవ్ అయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జైలుకు పెట్టి తథ్యము. ఎందుకంటే పేదల దగ్గర అన్యాయంగా తీసుకున్నారు. ఇదే విధంగా జగనన్న కాలనీ పేరుతో అదొక పెద్ద దోపిడీ జరిగింది కాళహస్తిలో. అటు మరి విష్ణు కెమికల్స్ ఎదురుగా కావచ్చు, కాళహస్తి రూరల్ మండలము, అదేవిధంగా మరి ఏర్పేడు మండలం చిందేపల్లి దగ్గర కావచ్చు, ఈ యొక్క రేణిగుంట దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా మరి వికృతమాల దగ్గర, మరి ఏర్పేడు మండలం, ఇవన్నీ కూడా భూదోపిడీ జరిగింది. అన్నాసాంపల్లి రేణిగుంట మండలం అతిపెద్ద దోపిడీ, 1000 కోట్ల రూపాయలు అక్కడ భూదోపిడీ జరిగి ఉన్నది అన్నాసాంపల్లిలో. అదేవిధంగా కరకంబాడిలో అదేవిధంగా వెంకటాపురంలో రేణిగుంట మండలం, రేణిగుంట టౌన్లో కావచ్చు, ఇవన్నీ కూడా గత శాసనసభ్యుడి యొక్క ఆదేశాలతో జరిగిన ఈ దోపిడీ, వేలాది కోట్ల దోపిడీ జరిగింది. ఈ దోపిడీ ఖచ్చితంగా దీని మీద సమగ్ర విచారణ సిఐడి కావచ్చు, ఈడీకి కావచ్చు, మేము వెంటనే దీని మీద మరి కేంద్రం దృష్టి కూడా తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ జరిగినటువంటి దోపిడీలో భాగస్వాములైనటువంటి వారిని ఎవరిని వదిలేటటువంటి పరిస్థితి లేదు.
ఇప్పటివరకు చెప్పారు పెద్దలు, ఎన్నో దోపిడీలు జరిగాయి గత ప్రభుత్వంలో. దానిలో ముఖ్యంగా ఈ భూ దోపిడీ, ఎవరైతే పేదలు, బడుగు, బలహీన వర్గాల వారు వాళ్ళ తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి భూముల్ని ఎస్సీ ఎస్టీలందరినీ కూడా వాళ్ళకి ఉన్నటువంటి భూముల్ని ఏదో 1977లో ఉన్నటువంటి ఈ చట్టాన్ని మార్చి ఈ ప్రభుత్వం
ఎస్సీలు ఎస్టీలు భూములు, ఎస్సీలు ఎస్టీ
జిరాక్స్ అందరికి ఇచ్చేద్దాం.
ఫ్రీ హోల్డ్ అనే చట్టం పేరుతోటి ఏదైతే చుక్కల భూములు, అసైన్డ్ భూములు వీటన్నిటి కూడా అమ్ముకునే విధంగా చట్టబద్ధత చేసుకొని పేదల దగ్గర అంతా కూడా ముందుగానే తీసేసుకొని
ఇచ్చేద్దాం. ప్రింట్లు
ఉన్నాయి.
దాన్ని తర్వాత ఎక్కువ రేట్లు అమ్ముకొని, ఎందుకంటే ఒక ఆస్తులు కానీ వీళ్ళు కానీ ఎస్సీ ఎస్టీలకి బీసీలకి వీళ్ళందరికీ కూడా ఉండవు.
నవీన్
ఏదో గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో లేకపోతే అసైన్డ్ భూములు ఉంటాయి. అటువంటి భూములు కూడా తీసుకొని ఈరోజు 18,000 ఎకరాలను ఈరోజు చేశారంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. అంటే దీన్ని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మెయిన్గా వాళ్ళ టార్గెట్ పేద బడుగు బలహీన వర్గాల వారి మీదనే చేశారు. కాబట్టి ఇదంతా కూడా మోసపోయిందంతా కూడా ఎవరంటే ఆర్థికంగా అటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు. కాబట్టి దీన్ని తప్పకుండా సిఐడి అండ్ సిబిఐ వీళ్ళందరూ కూడా ఈడీ కూడా విచారణ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం. ముఖ్యంగా కాళహస్తి నియోజకవర్గం మెజారిటీ మోర్ దెన్ ఇది 18,000 12,000 జరిగింది ఎకరాల దోపిడీ జరిగిందంటే ఖచ్చితంగా ఎంత దోపిడీ జరిగిందో మనకు అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే దీని మీద విచారణ జరిపించాలని చెప్పని 6,000 ఎకరాలకి ఇప్పుడు మన దగ్గర సమాచారం, పూర్తి సమాచారం ఉంది.
6,000 ప్రూఫులు దొరికాయి, 6,000 ప్రూఫులు దొరికాయి.
కాబట్టి దాన్ని ఏ క్షణమైనా ఎప్పుడైనా మా నాయకులు ముందు పెడతారు. ప్రభుత్వం అట్లా కొందరు అడుగుతా ఉన్నారు, స్టేట్ వైడ్ కూడా మిగతా జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ దాన్ని ముందుకు తీసుకొని వచ్చి దాన్ని ఆ సమాచారాన్ని సేకరించి వాళ్ళకి కూడా న్యాయం జరిగే విధంగా మేము పార్టీ చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం.